హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel it's me Naga. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మిమ్మల్ని అనవసరం అన్న వాళ్ళే మీరే అత్యవసరం అని వచ్చేలా చేసేటటువంటి ఐదు టిప్స్ అండి. మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళే మీరే కావాలి అని వచ్చేటటువంటి ఐదు టిప్స్ అండి. అసలు ముందుగా మీకు ఒక విషయం చెప్పనా? మనందరికీ ఉన్నటువంటి పెద్ద దరిద్రపు అలవాటు ఏంటో తెలుసా? మనల్ని ఎవరైతే వద్దు అనుకుంటున్నారో, మనకి ఎవరైతే విలువ ఇవ్వరో వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గరే నాకు విలువ కావాలి అని ప్రాధేయపడుతూ ఉంటాం. కానీ ఇది పెద్ద దరిద్రపు అలవాటు అండి. దీన్ని ముందు మీ life లోంచి తొలగించేయండి. ఇక ఈ టాపిక్ మీద ఒక ఐదు విషయాలు చెప్తానండి. అందులో నెంబర్ వన్, మిమ్మల్ని అస్సలు కేర్ చేయకుండా మీ గురించి నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మీకు చాలా ఇష్టమైన వాళ్ళు ఇలా ఏవేవో అంటూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారనుకోండి, మీరు ఆ టైంలో అస్సలు రెస్పాండ్ అవ్వకండి, రియాక్ట్ అవ్వకండి, సైలెంట్గా పక్కకు వెళ్ళిపోండి. ఒకటే మాట చెప్పండి, మీరు ఏదైనా చేసుకోండి, ఏదైనా అనుకోండి, నా వైపు నుంచి నేను కరెక్ట్గా ఉన్నాను అని చెప్పేసి సైలెంట్గా పక్కకు వెళ్ళిపోండి. ఇలా చేస్తే మీ సైలెంట్ని వైలెన్స్గా ఫీల్ అవుతారు వాళ్ళు, అస్సలు తట్టుకోలేరు, పిచ్చెక్కిపోతారు మీ నుంచి ఎటువంటి సమాధానం రాక. అసలు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు తెలుసా? వాళ్ళు అడిగిన ప్రతి దానికి మీరు గొర్రెల్లా తలోపాలి, కుక్కలాగా ఏం చెప్పినా చెయ్యాలి అని మీ వాల్యూని తగ్గిస్తూ ఉంటారు. అలా అని అలా మీ వాల్యూని తగ్గించేటటువంటి మనుషుల ముందు మీరు తల వంచారు అంటే ఇక జీవితాంతం తల ఎత్తే పరిస్థితి లేకుండా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా సరే మీకు అక్కడ వాల్యూ లేనప్పుడు, మిమ్మల్ని దిగదారుస్తున్నప్పుడు మీరు సైలెంట్ గా పక్కకు వెళ్ళటమే మంచిది. మీకు చాలా ఇష్టమైన వాళ్ళని ఇగ్నోర్ చేయాలన్నా కానీ, అలా సైలెంట్ గా వెళ్ళిపోవాలన్నా కానీ మీ ప్రాణం ఒప్పదు, బాధగా ఉంటుంది. కానీ మీకు అక్కడ వాల్యూ లేనప్పుడు మీరేం చేస్తారు? ఇలా సైలెంట్ గా పక్కకు వెళ్తేనే మీ వాల్యూ తెలిసే టైం ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళకి మీ మీద ఉన్న ఒపీనియన్ కరెక్ట్ కానప్పుడు సైలెంట్ గా పక్కకు వెళ్ళటమే మంచిది. నెంబర్ టూ, ఎంతైనా వాళ్ళు మీకు చాలా ఇష్టమైన వాళ్ళు, ప్రాణంగా చూసుకున్నటువంటి వ్యక్తులు. అలాంటి వాళ్ళు సైలెంట్ గా పక్కకు వెళ్తే మీరు చాలా లోన్లీగా ఫీల్ అవుతారు, అవునా కదా? మీరు ఇలా లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ వాళ్ళ కాంటాక్ట్ తీసేయండి, వాళ్ళ ఫోన్ నెంబర్ తీసేయండి, వాళ్ళకి సంబంధించినటువంటి గుర్తులన్నీ కూడా తీసి పక్కకు పడేయండి. లేదా అవి చూసినప్పుడు కూడా వాళ్ళే ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటారు, అప్పుడు మీకు లోన్లీ ఫీలింగ్ వస్తుంది. ఇలాంటి పరిస్థితిని భరించడం అంటే చాలా కష్టం, కానీ భరించాలి. ఎక్కడా మీ వాల్యూని తగ్గించుకోకండి. ఇలా మీరు లోన్లీగా ఫీల్ అయినప్పుడే ఒక పర్సన్ ఉంటాడండి. ఇలాంటి భరించలేని బాధలో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎప్పటికీ వదలనటువంటి ఒక ఫ్రెండ్ ఉంటాడండి. మీరు ఎన్ని తిట్టినా, మీరు ఎంత విలువ ఇవ్వకపోయినా సరే మీకు విలువిస్తూనే ఉంటాడు. అతను ఎవరో తెలుసా? మీరే. మీకు మీరే, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు మీరే ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, మిమ్మల్ని మీరు ఇష్టపడండి. ఇక రెండో వ్యక్తి గురించి కూడా ఆలోచన మీకు రాదు. మీకు వేరే వాళ్ళలో నచ్చినటువంటి క్వాలిటీస్ ను మీలో వెతుక్కోండి, మీతో మీరు మాట్లాడుకోండి, మీరు చాలా ఫ్రీ అవుతారు. మీ మైండ్ డిప్రెషన్ నుంచి బయటపడుతుంది, గుండె కూడా తేలిక పడుతుంది. ఈ ప్రపంచంలో చాలా మంది ఒంటరిగా ఉంటారు. సూర్యుడు, చంద్రుడు, భూమి, ఇక నువ్వు. కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇక నెంబర్ త్రీ, మీరు పోగొట్టుకున్నటువంటి వాల్యూని మళ్ళీ తిరిగి సంపాదించాలి అంటే మీరు పగ ప్రతీకారాలకి దూరంగా ఉండాలి. ఈర్ష్య ద్వేషాలు అనేవి మీ life లో రానివ్వకండి. ఎప్పుడూ కూడా శాంతంగా ఉండండి. మీ వాల్యూని ఎలా పెంచుకోవాలి అని ఆలోచిస్తూ మీ గోల్స్ మీద ఫోకస్ చేయండి. మీరు ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, నేను చాలా పాజిటివ్ పర్సన్ని, నేను చాలా మంచి వ్యక్తిని, అందుకే నేను ఎవరికి నచ్చట్లేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే నాకు వాల్యూ ఇవ్వట్లేదు అన్న విషయాన్ని మర్చిపోకండి. దీని విషయాన్ని మీరు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి.
మీ వాల్యూని మీరు గుర్తించండి. ఎందుకంటే నేను వేరే వాళ్ళ జడ్జి మీద ఆధారపడను. వేరే వాళ్ళు జడ్జ్ చేసి ఫాలో అవ్వటానికి నేనేం క్వశ్చన్ పేపర్ని కాదు అని మీరు ఫీల్ అవ్వండి. ఎవరో మీకు వాల్యూ ఇవ్వలేదని చెప్పేసి మిమ్మల్ని మీరు లూజర్ అని ఫీల్ అవ్వకండి. ఇక నెంబర్ ఫోర్, ఎవ్వరు ఊహించని దాన్ని మీరు సాధించండి. మీ పనుల్లో మీరు బిజీ అయిపోండి. ఎంత బిజీ అవ్వాలి అంటే మిమ్మల్ని కాదు, మీరు అనవసరం అని వద్దు అని వెళ్ళిపోయిన వాళ్ళే క్యూలో నిలబడే అంత బిజీ అయిపోండి. మీ వాల్యూ ఏంటో తెలియచేయండి. వాళ్ళు మీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసే అంతగా ఎదగండి. మిమ్మల్ని కాదు, వద్దు అని వదిలేసిన వాళ్ళ గురించి ఆలోచించలేనంత టైం లేకుండా మీరు బిజీ అయిపోండి. మీ life లో మీరు సక్సెస్ అయితే, మీ గోల్స్ కనుక మీరు సాధించగలిగితే మిమ్మల్ని ఛీ అన్న వాళ్ళే మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పడానికి వస్తారు. మీరు అనుకున్నటువంటి డ్రీమ్స్ మీరు చేజ్ చేయండి. ఆటోమేటిక్ గా మీ వెనకాలే వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక నెంబర్ ఫైవ్, మీరు అన్ని సాధించిన తర్వాత ఎవరైతే మిమ్మల్ని కాదు, వద్దు, చీ కొట్టి వెళ్ళిపోయారో వాళ్ళే మళ్ళీ తిరిగి వస్తే పొర్రపాటును కూడా సెకండ్ ఛాన్స్ ఇవ్వకండి. నువ్వు ఏమీ లేనప్పుడు ఎలా ఉన్నావో అలా ఇష్టపడి వచ్చిన వాళ్ళే నీ వాళ్ళు. అలా కాకుండా నీ సక్సెస్ చూసి, నీ వాల్యూని చూసి, నీ ప్రెస్టేజ్ని చూసి వచ్చేవాడు నిన్ను చూసి రాలేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే నిన్ను కాదు, నువ్వు వద్దు అని వెళ్ళిపోయారో మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే పొర్రపాటును కూడా సెకండ్ ఛాన్స్ ఇవ్వకండి. ఒకవేళ జాలిపడి ఒకవేళ మీరు మళ్ళీ ఛాన్స్ ఇచ్చారా, మళ్ళీ మీరు స్టార్టింగ్ లో ఏ స్టేజ్ లో ఉన్నారో మళ్ళీ అదే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇది కన్ఫర్మ్. మీరు ఇంత కష్టపడి సక్సెస్ అయ్యారు చూసారా, అదంతా పడిపోతుంది. అలాంటి బ్యాడ్ టైంని మళ్ళీ స్టార్ట్ చేసుకోకండి. అలాంటి బ్యాడ్ స్టెప్ ఎప్పటికీ వేయకండి. ఒకవేళ మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తే ఒక్క మాట చెప్పండి, సారీ, ఇంతకు ముందు నీకు ఉన్నటువంటి ప్లేసు ఇప్పుడు లేదు. ఒకవేళ నీకు ఆ ప్లేస్ కనుక నేను ఇస్తే మళ్ళీ నేను ఫస్ట్ life లో ఉన్నటువంటి ప్లేస్ లోకి నేను వెళ్లాల్సి వస్తుంది, సారీ అని చెప్పండి. అర్థమైంది కదా? మీ వాల్యూ తెలియని వాళ్ళతో ఇలానే ప్రవర్తించాలి. అనవసరంగా అలాంటి వాళ్ళకి వాల్యూ ఇచ్చి మీ వాల్యూని తగ్గించుకోకండి. ఒకవేళ అలాంటి వాళ్ళు స్టార్టింగ్ లో మీ life లోంచి వెళ్ళిపోతూ ఉంటే మీరు కన్విన్స్ చేస్తే, మీరు బ్రతిమిలాడితే వాళ్ళు కన్విన్స్ అయ్యి మళ్ళీ మీ life లోకి వచ్చారు అంటే అది వేరు. అలా కాకుండా వాళ్ళు కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మీ విలువను తగ్గిస్తూ కావాలనే మీ life లోంచి వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి పొర్రపాటును కూడా మళ్ళీ ఛాన్స్ ఇవ్వకండి. అలాంటి వాళ్ళ నీడను కూడా తాకండి. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల గురించి బాధపడకండి, ఆలోచించకండి. నేను చెప్పినటువంటి ఐదు పాయింట్స్ గురించి బాగా ఆలోచించండి. అనవసరంగా అలాంటి వాళ్ళ కోసం మీ life సాక్రిఫైస్ చేయకండి. మీరంటే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, మీ మీద ఆధారపడ్డ వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి వారందరికీ కూడా అన్యాయం చేయకండి. మీ life మీరు కోల్పోకండి. ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.